తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
ప్రకాశం జిల్లా కనిగిరి వైసీపీ ఇన్ఛార్జ్గా హనుమంతునిపాడు జెడ్పీటీసీ దద్దాల నారాయణ యాదవ్ను ప్రకటించడంపై ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ అనుచర వర్గం అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్కు మద్దతుగా తెల్ల కాగితంపై పలువురు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు రాజీనామాలు, అలాగే కౌన్సిలర్లు, ఏఎంసీ పాలకవర్గ కమిటీ సభ్యులు రాజీనామాలు చేశారు. సీఎం జగన్ నిర్ణయాన్ని మార్చుకొని సిట్టింగ్ ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్ను కొనసాగించాలని డిమాండ్ చేశారు.
వాళ్ళల్లో ఆయన ఎన్నికెడుతున్నారు ఒక్కరు కూడా ఒక బూత్ ఇన్ఛార్జ్ చేసి ఒక నాలుగు ఓట్లు సంపాదించే వ్యక్తులు కాదు. అలాంటి వ్యక్తులు మాట్లాడి వాసు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు జగనన్న గారు తీసుకుపోయి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు సీట్ లేకుండా చేయించినందుకు కూడా మా మండల పార్టీ పామూరు మండల పార్టీ ఎంపీటీసీలు పద్దెనిమిది, ఇరవై ఒక్క సర్పంచులు, మండల ఇరవై నాలుగు కన్వీనర్లు, అలాగే ఉప సర్పంచులు అందరం కూడా మూకుమ్మడిగా ఈరోజు రాజీనామా సమర్పిస్తున్నాం.